మనం చేసే పనులలో బాగా ఇష్టపడి చేసే పని భోజనం చేయడం. మనం ఎంత కష్టపడినా సరైన భోజనం చేస్తే ఆకలి తీరినట్లే కదా. చాలామంది సరైన సమయాల్లో భోజనం చేస్తుంటారు. కానీ భోజనం తర్వాత చేయకూడనివి కొన్నింటివి చేస్తుంటారు. కొంతమంది ఇలా చేయడం కారణంగా జీర్ణ ప్రక్రియ బాగా మందగిస్తుందని వైద్యులు చెబుతున్నారు. తిన్న వెంటనే స్నానం చేస్తే ఉదర సమస్యలు తలెత్తుతాయట. అందుకే భోజనమైన 2-3 గంటల తర్వాత స్నానం చేయాలట. తిన్న తర్వాత చాలామంది స్మోకింగ్ చేస్తుంటారు. కానీ ఇలా చేస్తే జీర్ణక్రియ సరిగ్గా అవ్వదట. సిగరెట్లో ఉండే నికోటిన్ జీర్ణక్రియ ప్రక్రియను అడ్డుకోవడమే కాకుండా శ్వాస సమస్యలు తలెత్తుతాయి. తిన్న వెంటనే వాకింగ్ చేయకుండా 20 నిమిషాల తర్వాత వాకింగ్ చేస్తే చాలా మంచిది. మరీ వేగంగా నడవకుండా నెమ్మదిగా నడవాలని వైద్యులు సూచిస్తున్నారు. భోజనం అయిన వెంటనే చాలామంది టీ, ఫ్రూట్స్ తీసుకుంటుంటారు. ఇలా చేయడం కరెక్ట్. భోజనం తర్వాత టీ, ఫ్రూట్స్ తీసుకుంటే శరీరం నుంచి ఐరన్లను కోల్పోవాల్సి వస్తుంది. భోజనం తర్వాత ఎక్సర్సైజ్ కానీ ఆసనాలు కానీ అస్సలు చేయకూడదట. ఒకవేళ చేస్తే శరీరం వికారంగా మారడమే కాకుండా కడుపు నొప్పి, వాంతులు అవుతాయట. అలాగే తిన్న వెంటనే నిద్ర కూడా పోకూడదట. తిన్న తర్వాత ఏదైనా చేయాలనిపిస్తే కాస్త నీళ్లు తాగి మీ బంధువులతోనూ స్నేహితులతోనూ మాట్లాడుతూ కూర్చుంటే మంచిదట.